BSR BULLS
మన వాడప్ప ఏమో అసలు ఫోన్ చేయ
బాగున్నావు బాగున్నావా? ఎక్కడ బండి అలగోతున్నా అక్కడే
అక్కడ అక్కడ పెట్టావు, ఇక్కడ ఇక్కడ రానప్ప.
వచ్చి కదా ఈరోజు.
ఎవరు అనేది
ఈ మలగలు గురునాథ్
గురునాథ ఇప్పుడు రెండోది అయితే
రెండో జత ఇది.
అవన్నీ వేసిన మా చెప్ప
ప్రేమ ఇది లైవ్లో కైరుప్పలో ఉన్నాను, చేస్తుంది ఒక్క జత అయిపోతున్నాయి.
అన్ని పదకొండు పట్లు వేస్తారు కదనా.
చెప్పినానులే.
పదకొండు పన్నెండుకి కొద్దిగా తక్కువ వచ్చాయి.
లేదు లేదు, ఇప్పుడు ఫోన్ చేస్తాను నీకు, వెనకనే చేస్తాను ఉండ అయిపోతున్నాయి. లేదు నేను చేస్తా ఉండ. ఇప్పుడు రెండో జత
ఏ పెద్ద బిగించారు ఏడంట
లేట్ అయ్యా కొద్దిగా, పదిహేడు జతలు.
ఆటకు వచ్చేది పాండి పాండి అయినా పోయేది లేదు.
తెంతలు బాగా చేశాను.
సరే సరేలే, ఓకే, అట్లా చెప్పించాలా.
శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మొలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. మూడు బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి.
సురేంద్ర అక్కడ తాడిపోతారు పిల్లడు. అసినన్న బిడ్డది పెండ్లు వద్దంట, బిడ్డది పెండ్లు.
శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పరి సురేంద్ర గారు మాచాపురం వారి జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహాహాహా, కేకలు విజిల్లు,
తమ్ముడు ఓ
కేకలేయాలా, కేరింతను కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి.
మైకో తమ్ముడు
ఓయ్
రెండు చక్రాలు లైన్ దాటిన వెంటనే తిప్పాలా.
మూడు రోజులు వచ్చారు ఎదురు లేవా ఏడెక్కాలే లేదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురునాథ్ గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి.
చిన్న
పెద్దమ్మ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత తీసుకురావాలి. మీ జతని నాలుగు రెడీగా ఉండాలి.
ఏమన్నా పట్ల తిరిగితే అన్నీ ఎక్కువ యాభై ఎక్కువ తిరుగుతాయి. లాస్ట్ లాస్ట్ లాస్ట్
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వాతావరణం మందపడిగా మారుతుంది.
చూడండి,
రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి.
కట్టల్లో కాజాలు తగ్గుతాయి.
నిజంగానేనా? నిజంగానే మళ్ళా మెజార్టీ పెంచుకుంటేనే కాగితాలు పెరిగేది. అవునవును. దొంగ నోట్లయితే తీసుకుంటారని చెప్పు, ఓ రెండు కట్టలు ఇచ్చి పంపిస్తా. పంపుతారా పోయి. కేకలు విజిల్లు.
నువ్వు కూడా వచ్చలేడా?
రాలేదేమో
వాళ్ళు తెచ్చేసారు కలిసి కలిసి
దాదాపు పదహైదు సంవత్సరాలు పైబడి నిర్విరామంగా ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ అనేది లేకోకుండా సంవత్సరంలో రెండు సార్లు ఈ యొక్క బండి పోటీలు నిర్వహించిన గ్రామం ఏదంటే అది ఒక కైరుప్పల గ్రామం మాత్రమే. నేను రాలేకపోవచ్చు పందానికి మాత్రం, కానీ నేను కూడా చూసిన చక్రం దాటాలా. Okay right.
చేతి ఎక్కువ
నిజంగా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హైట్ మీద నేను నిలబడుకుంటా.
యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి.
గెలం గెలంలో రాడా
పల్లెమాడి కుమార్ రెడ్డి గారు హాయ్ అండి.
ఇంట్లో ఆడొస్తుంటారు.
మూడో జత అందుబాటులోకి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి, ఐదు సిద్ధం చేసుకోవాలి.
అన్ని చూసా మంచిగా కనపడుతుంది. ఎవరు చూస్తారు ఫోన్లో మంచి మంచి లైవ్ తీసుకుంటే ఆయన ఏం చెప్తారు మనకి, కట్ చేస్తాడా? ఆయన ఏం చెప్తాడు ఇప్పుడు మనం ఆయన ఆయన సీన్ అన్నాను.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దూదేకుల భాష
శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మలగవెల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లాల్ బాషా గారు హాయ్ అండి.
మూడు బయలుదేరి రావాలి, నాలుగు రెడీగా ఉండాలి.
దూదేకుల లాల్ సాబ్ గారు హాయ్ అండి.
ఆహాహాహా! కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
ఉహు, ఇది ఇదిగున్నదే దీంట్లో లైవ్ పెట్టిండే దాంట్లో.
ఇది బండ గుంజేదోటి ఇది.
ఆ, ఈ మామూలు కోడలు ఇది దేశమెత్తల దాంట్లో పెట్టిండేది.
నాది పాడుతుందో నాది ఇదోటే ఫిట్ చేయొద్దు అనేది పెట్టుకునేది. మంచిది మంచిది పాడు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి. మూడో జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఇప్పుడు వచ్చింది ఛార్జింగ్.
ఛార్జింగ్ వచ్చాను.
పెద్దమ్మ వాశిస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి.
బంగారి పరశురాముడు గారు హాయ్ బ్రో.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ మంచి ఫోన్ అంటే ఆ మంచి
మనీ హాయ్.
రన్నన తీసుకురావాలి. మూడో జత వారు ఆలస్యం చేయరాదు. ఈ కాడైపోతానే లైన్ లేనన్నా సున్నమ్మండి.
వస్తుంది కదా,
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
మనం చెప్తాం కదా. సంతోష్ గారు హాయ్ బ్రో.
ఈ మంచిగా లైవ్ తీస్తాడప్ప.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
ఏకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేక ఆహాహా కేకలు విధులు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అవే బాగానే తిరిగారు మా
నలభై సెకండ్లు.
లేదు లేదు లేదు
సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు.
కొట్ట ఆయన.
శ్రీకృష్ణ బుల్స్ గురునాథ్ గారు, మొలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల పదహారు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి రెండో జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వందల కోట్లు పొడవులో తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి పదవ రౌండ్లో రెండు వందల పదహారు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండో జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు పెద్దమ్మ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి, ఆలస్యం చేయరాదు. నాలుగు రెడీగా ఉండాలి, ఐదు సిద్ధంగా ఉండాలి.
ఆలారి వెంకటేష్ గారి జత ఎనిమిదవ జత అండి. కే తేజ గారు.
ఏ.